రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఉన్న నగరవనం పార్కును రాయదుర్గం శాసనసభ్యులు కాలవశ్రీనివాసులు సందర్శించారు. శనివారం ఉదయం ఆయన forest deputy ranger officer Damodar రెడ్డితో కలిసి నగరవనంలో కలియదిరిగారు. వైసీపీ ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైన నగరవనం పార్కు అభివృద్ధికి, పూర్వ వైభవానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పార్కులో ఆహ్లాదకర వాతావరణంతో పాటు అన్ని హంగులు ఉండేలా చూడాలని ఫారెస్ట్ అధికారులను ఆయన ఆదేశించారు. అనంతరం ఫారెస్ట్ అధికారులతో కలిసి అక్కడ మొక్కలు నాటారు.
అన్ని పెద్ద మొక్కలు ఇప్పుడు నేను రీ ప్యాకింగ్
చైర్స్ అరేంజ్ చేస్తాం సార్. ఇక్కడ ప్లాంట్స్ ఉంటాయి కదా,
చేస్తే కూడా బెంచీలు అట్లాంటివే పెట్టారు.
అట్లాంటివి. అట్లా చేస్తాం. ఇక్కడ మళ్ళీ ఫెన్సింగ్ అరేంజ్ చేస్తాం సార్.
నెక్స్ట్
లైట్ ఒక ఒక మీటర్ ఎవరు
లో చుట్టూ ఫెన్సింగ్ చేస్తాం సార్. పిల్లలు ఎవరైనా కానీ
చుట్టూ.
సార్
రాండి, వెడల్పుగా రాండి అందరూ.
బకెట్ కొంత బకెట్ సార్, ఆ బకెట్ సార్ అట్లా కొంచెం ఇట్లా సార్ మగ్గేసుకుంటే కొంచెం అట్లా.
రాను మందం.
ఓకే.
రాయదుర్గం పట్టణ ప్రజల వినోదం కోసం, ఉల్లాసం కోసం వారాంతాల్లో కుటుంబ సమేతంగా కొంతసేపు ఆనందంగా గడపడానికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పించడం కోసం నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా పట్టణ శివార్లలో నగరవనాన్ని ప్రారంభం చేశాం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంగా ఈ నగరవనం తీవ్రమైన నిర్లక్ష్యానికి గురైంది. ఎక్కడా దీన్ని అభివృద్ధి చేసిన పాపాన పోలేదు.
మనోహర్.
పట్టణ ప్రజలకు ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దడంలో ప్రభుత్వం ఎంతమాత్రం శ్రద్ధ చూపలే. ఇప్పుడు మళ్ళీ దీని పనులు తిరిగి ప్రారంభం చేశాం. ఇక్కడ కొన్ని వసతులు కల్పించి ఒక మూడు నాలుగు గంటల పాటు కుటుంబ సమేతంగా వచ్చి ఈ నగరవనంలో సేద తీరడానికి అవసరమైన వసతులు కల్పిస్తూ ఉన్నాం. తప్పకుండా రాయదుర్గం పట్టణానికి ఒక మంచి పిక్నిక్ స్పాట్ కింద ఈ నగరవనాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నాల్లో భాగంగానే కొన్ని కార్యక్రమాలు ఇప్పుడే ప్రారంభమైనాయి. ఇంకా భవిష్యత్తులో ఈ నగరవనాన్ని వివిధ రకాల సదుపాయాలతో పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు హాయిగా ఆహ్లాదంగా గడపడానికి, కుటుంబాలు కుటుంబాలు వచ్చి ఇక్కడ సేద తీరడానికి అవసరమైన ఆట వస్తువులు కానీ అట్లాగే ఇతరత్ర సౌకర్యాలు కల్పించి ఉదయము సాయంత్రం పూట వాకింగ్ చేసే వాళ్ళకు కూడా ఇక్కడ సౌకర్యాలు సమకూర్చేదానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాయదుర్గం ప్రజలకు ఇదొక కానుకగా ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.